హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం Mirai సినిమాలో కొన్ని సీన్స్ బాగున్నా వాటిని సరిగ్గా చూపించలేదేమో అని నాకు అనిపించింది. ఆ సీన్స్ ఏంటి, వాటి గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. Teja sajja హీరోగా కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ 12న రిలీజ్ అయ్యి పాజిటివ్ టాక్ దూసుకుపోతుంది ఈ సినిమా. విఎఫ్ఎక్స్ అలాగే గ్రాఫిక్స్ నేపథ్యంలో రూపొందిన సోషియో ఫ్యాంటసీ చిత్రం ఈ Mirai. సినిమా అంతా బాగున్నా నాకు కొన్ని సీన్స్లో మాత్రం సరిగ్గా చూపించలేదేమో అని అనిపించింది. అవేంటంటే, నెంబర్ 1 అగస్త్య మహాముని క్యారెక్టర్. ఈ క్యారెక్టర్ని బాగానే చూపించారు, కానీ ఇంకాస్త బాగా అంటే ఆయన గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆయనకి కొన్ని ఎలివేషన్ సీన్స్ కానీ ఇచ్చుంటే బాగుండేమో అని నాకు అనిపించింది. అలానే తేజ సజ్జాకి ఆయనకి మధ్య వచ్చిన కొన్ని సన్నివేశాలు బాగున్నాయి, కానీ వాటిని ఇతిహాసాలకు జోడించి చాలా ఎక్స్ప్లెయిన్ చేయిస్తుంటే ఇంకా బాగుండేమో, వాటికి కొంత ఎలివేషన్ పార్ట్ ఇచ్చుంటే మనకి చూసేటప్పుడు కూడా ఆ సీన్స్ అనేవి ఇంకా బాగా అనిపించేవేమో అని నాకు అనిపించింది. సెకండ్ పాయింట్ వచ్చి, అప్పటి వరకు విలన్ని చాలా స్ట్రాంగ్గా చూపించారు. 9th book సంపాదించి తన అమరత్వాన్ని కూడా పొందాడు. కానీ క్లైమాక్స్కి వచ్చేసరికల్లా తను సింపుల్గా జస్ట్ ఆల్ ఆఫ్ సడన్ తను క్లోజ్ చేస్తారు. అలా క్లోజ్ చేయడానికి రీజన్ ఏంటి, ఎందుకు క్లోజ్ చేశారు, అలా ఎలా క్లోజ్ చేశారు అనేది ఎక్స్ప్లెనేషన్ ఉండదు. సో ఇప్పుడు మనకి సేమ్ ఇదే ప్యాటర్న్ ఎలానే మనకి చిరంజీవి గారి అంజి సినిమాలో కూడా ఉంటుంది. విలను ఆకాశ గంగని తాగి అమరత్వాన్ని పొందుతాడు, కానీ ఆయన్ని చంపాలి అంటే మళ్ళీ అభిషేకం జరిగిన ఆ లింగాన్ని తాగితే శివుడు ప్రళయకాలుద్రుడిగా మారి అతన్ని చంపుతాడని ఉంది. ఈవెన్ ఆయన అమరత్వాన్ని పొందినా కానీ అలా ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుంటే ఇక్కడ దీనికి జస్టిఫై అయ్యేది. కానీ ఏమైందంటే సడన్గా తనకు అమరత్వాన్ని వచ్చిన తర్వాత సడన్గా వచ్చి సింపుల్గా క్లోజ్ చేసేయడం అనేది ఎలా అయిందంటే చాలా చాలా సినిమా ఎలాంటి పక్కకి ఆడుకోండి అన్నట్టు పంపించినట్టు అనిపించింది. అండ్ థర్డ్ వచ్చి, ఆల్రెడీ 9th book అనేది చాలా సేఫ్ ప్లేస్లో ఉంది అని ఫస్ట్ నుంచి చెప్తూ వస్తున్నారు. ఈవెన్ విలన్ కూడా దాని దగ్గరికి వెళ్ళలేడు, ఆయన కూడా ఎలా వెళ్ళాలో తెలియదు అని కూడా చెప్తున్నారు. అలాంటప్పుడు హీరో ఎందుకని అంత కష్టపడి ఆ 9th book తెచ్చి విలన్ చేతిలో పెట్టడం, ఆయన ఈ 9th book పేరు ఆ 8 బుక్స్ని కాపాడి వాటి వాటి ప్లేస్లో పెట్టుంటే బాగుండేది కదా, ఈ 9th book ఎందుకు అనవసరంగా తీసుకెళ్ళి ఆయనకి ఇవ్వడం అని నాకు అనిపించింది. ఇవి జస్ట్ నాకు అనిపించిన పాయింట్స్ అండి. సినిమా మీరు చూసినట్టు అనిపిస్తే మీకు ఎలా అనిపించింది, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.